నేను సేవ చేస్తున్నాను వాక్యపరిచర చేస్తున్నాను అందరి ముందు సాక్ష్యం చెప్తున్నాను కానీ దేవునితో పోట్లాడుతున్నాను కొట్లాడుతున్నాను బొంగమూతి పెట్టాను అలిగాను ఎందుకో తెలుసా మా పెద్ద పాప పుట్టిన ఇరవై ఇరవై రోజులకు డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆమె గుండెలో టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలో అనే ఒక రోగం ఉందని చెప్పాడు ఏంటి టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలోనా నాకు అర్థం కాలేదు అని అంటే నీకు అర్థం అవడం కోసం ఒక మాట చెప్తాను చూడని చెప్పి గీతాంజలి సినిమా చూసావా అంది ఆహా చూసా అని చెప్పా మీరు చూసారా మీరందరూ పరలోకం పోయేవాళ్ళు మీరు చూడరు నాలాంటి దరిద్రుడు నాలాంటి నీచుడు నాలాంటి సినిమాలు చూసేవాడు ఉన్నాడు కూడా ఏం చేద్దాం చెప్పండి చూసా అని చెప్పా గీతాంజలి సినిమాలో హీరోయిన్కుందే ఆ హీరోయిన్కు ఉండే రోగమే నీ పాపకు అని చెప్పారు సచ్చిపోద్ది అని చెప్పి నా మనసు పగిలిపోయింది ఏం ప్రభు ఏ నీ కోసమే కదా నేను పరిచయం చేస్తున్నా మనశ్శాంతిగా హైదరాబాద్లో ఉండేవాడిని నాకు దర్శనమిచ్చి ఇందోరు అన్నావు ఇందోరకు వచ్చాను ఏమైనా పెళ్లి చేసుకో అన్నావు నాకు నా పాస్ కూతుర్ని చేసుకున్నాను నా భాష కాదు నా కులం కాదు నా మతం కాదు నా ప్రజలు కాదు ఏ నా భాష ఏది కాదు నా సంస్కృతి కాదు చేసుకోమంటే చేసుకుంటుని నా కోసం పరిచయం చేయను బీల్ బిలాల కోర్కు గోండు ఇలాంటి తెగల మధ్యలో పనిచేయమో చేశాను ముస్లిములు వచ్చి చిరుతప్పులలాగా పడుతున్నారు కానీ నువ్వేమన్నావు కానిరా రా నీకోసం నేనున్నా కొట్టు అన్నావు నేను అధ్యయనం చేశాను అధ్యయనం చేసి నీ కోసం నిలబడ్డాను నీకోసం నేను ఇంత చేస్తే నా బిడ్డకు నువ్వు ఇలా చేస్తావా నీలో ఉందా ఈ ప్రశ్న కూర్చున్న వాళ్ళల్లో ఏం ప్రభా నీకోసం ఇంత నేను భక్తిగా జీవిస్తూ ఉంటే నాకెందుకు ఈ కష్టాలు నాకే ఎందుకు ఎందుకు నా మొగుడు ఎప్పుడు తాగుతూ ఉంటాడు ఎందుకు నా భార్య ఎప్పుడు నా మీద సరుగుతూ ఉంటుంది ఎందుకు నా పిల్లలు నా మాట వినరు ఎందుకు నా ఆర్థిక ఇబ్బంది నాకే ఎందుకు ఉందా ఈ ప్రశ్న మీలో నేను ఆ ప్రశ్న గుండానే వెళ్ళా హబక్కుకు గ్రంథంలో హబక్కు మఠం వేసుకొని గోపురం ఎక్కుతాడు గోపురం ఎక్కి కూర్చుంటాడు నువ్వు నాకు చెప్పాల్సిందే నేను వదలను ఎందుకని ఈ అవినీతి పరులు వచ్చి మాకు తీర్పు తీర్చడం ఏంటి మేము నీ పిల్లలం కదా అంటూ మటం వేసుకుని కూర్చుంటాడు ప్రభు అంటున్నాడు అన్యాయపు చే అన్యాయం చేసే వారి యొక్క తలలపైన ఈటెలు దించటానికి నేను బయలుదేరాను నేను బయలుదేరాను చూస్తూ ఉండు సంవత్సరములు గడిచిపోతూ ఉంటాయి కానీ నా కార్యము నూతన పరుస్తూ ఉంటుంది సమస్తాన్ని నూతనం చేయటానికి నీ రాజు బయలుదేరాడు ఆ మాట మాట్లాడాడు నాతో ఒకరోజు ఆమెను ఆ డాక్టర్కి చూపించుకుని డాక్టర్ ఈ మాట చెప్పిన తర్వాత నేను నా భార్య నాకు అప్పట్లో ఒక పాడైన దాని వంట తుపారి కారు ఉండేది అది చెత్త అది కారు కాదు అది దాంట్లో వస్తున్నాను వస్తున్నాను సైడ్లో ఆపి తట్టుకోలేక లోపలున్న ఈ కోపం లోపలున్న ఈ ఈ ధన్య వంటరు పగిలిపోతుంది లావా లాగా బయటకొచ్చి గట్టి గిట్టిగా అరుస్తున్నా ప్రభువైపు చూస్తున్నా వాయ్ ఎందుకు నాకే ఎందుకు ఏడుస్తున్నా కళ్ళలు నీళ్లు కారిపోతున్నాయి అందరూ ట్రాఫిక్ అందరు చూస్తున్నారు ఇలా ఏంటి పిచ్చి పట్టిందా అని ప్రవక్తల జీవితాల్లో ఇలాంటివి ఎన్నో జరిగాయి హబూకు జీవితంలో ఇదే జరిగింది మఠం వేసుకుని మిద్దెక్కి కూర్చున్నాడు ఏ ప్రభువా ఈ అలిగేషన్ నాకే ఎందుకు నేనేమి చేయలేదు ఆ అమ్మాయిని ఊరికి నా మీద కేసు పెట్టింది ఊరికే నా మీద ఇలా అవాకులు చెప్ప ఎందుకు ఇది నో అగ్నిలో పుటము వేసినటువంటి అగ్నిలో పుటము వేసి తీసినట్టు బంగారము మూవలే నిన్ను బయటికి తీస్తానన్నాడు ఆయన తీశాడు అలాయా ఆయన తీశాడు నీ కింగ్ నీ రాజు నువ్వు చేయాల్సిన పదేంటంటే అలుగు కొట్లాడు పర్వాలేదు ఎందుకంటే ఆయన నీ నాయన నీ నాయన నీ తండ్రి దేవుని యొక్క కృపారమైనటువంటి కృపచు అంత అక్కర్లేదు నాయనా ఏంటిది అన్న చాలు నువ్వు గొప్ప గొప్ప ఫ్లవరీ లాంగ్వేజ్ మాట్లాడక్కర్లేదు ఆయనకు అదంతా అవసరం లేదు నువ్వు పల్టీలు కొడితే నువ్వు ఉపవాసం ఉంటే నువ్వు ఏదో చేస్తే ఆయన నీకు ఇస్తాడు నేను కొట్లాడే ఆయనతో ఏ ఎందుకు నా బిడ్డకి ఎందుకు ఆయన అన్నాడు ఒరే ఒక ప్రశ్న వేసాడు ఒరే నీ బిడ్డ అనుకుంటున్నావా నా బిడ్డ కాదా అన్నాడు కళ్ళు అలా కారిపోయాయి కారిపో అంతే నా బిడ్డ కాదా కూడా నువ్వేం రా నీ బిడ్డని ఐఆమ్ ద కింగ్ అన్నాడు నేను రాజు నేను చూసుకుంటే ఆ పాపను అన్నాడు సంవత్సరం లోపల సంవత్సరం లోపల కంప్లీట్ కరెక్షన్ నారాయణ హృదయాలయాలో తీసుకెళ్తే కంప్లీట్ కరెక్షన్ మిగిలిన పిల్లలు ఎలా ఉన్నారో అలాగే నా పిల్ల ఎదిగింది నా నా పాప ఎదిగింది పెరిగింది ఇప్పుడు పది పదిహేడు సంవత్సరాలు ఈ ఏప్రిల్లో బైబిల్ కాలేజ్ అమెరికాలో వెళ్తుంది ఎందుకు తెలుసా మై కింగ్ హీ స్టిల్ లివ్స్ టుడే ఆయన ఇంకా బ్రతుకున్నాడు ఆయన చావును చంపిన రాజు నేను అలిగినప్పుడు నేను గొనిగినప్పుడు నేను ఆయనకు వ్యతిరేకంగా ఆలోచించినప్పుడు నాకే ఎందుకు చేశావు అన్నప్పుడు ఎవరో కూర్చొని ఉన్నారు ఎవరో ఈ క్వశ్చన్తో ఉన్నారు మీకే ఆన్సర్ ఇది యువర్ గాడ్ డి నాట్ లీవ్ యు నీ దేవుడు నిన్ను వదల్లా నీ భర్త ఇంకా సనాతనంలోనే ఉంటూ నిన్ను బొట్టు పెట్టుకో నువ్వు అజ్జయ్ నువ్వు ఇజ్జయ్ అని నిన్ను పెస్తర్ చేస్తున్నాడా నువ్వు అలక్కు నువ్వు నువ్వు దేవునితో కొట్లాడు పర్వాలేదు కానీ నీ రాజు నిన్ను చూస్తున్నాడు ఆయన సమస్తాన్ని నూతనపరుస్తున్నాడు నీ కుటుంబం నూతనపరచబడబోతోంది నీ శరీరం నూట పరచబడబోతోంది నీ జీవితం పరచబడబోతోంది ఎందుకు నేను చెప్తున్నా అని కాదు నో నేనేంటి నేను ఎవరు అసలు అందుకు కాదు నీ రాజు యువర్ కింగ్ లివ్స్ టుడే ఆ రాజు చెప్తున్నాడు ఆయనతో అలీన్స్ ఆ రాజ్యంలో నీ పౌరసత్వం ఆ రాజ్యంలో నువ్వు ఆయన పట్ల నీకు ఉండాల్సిన నిబద్ధత ఉంటే చాలు నీ నిబద్ధత ఉంటే ఆయన హీ స్టిల్ విత్ విద్యో పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము తన ప్రత్యక్షతను చూపిస్తూ వస్తున్నటువంటి రాజు నీ రాజు ఈరోజు నీకు ప్రత్యక్షత కావాలంటే అడిగిచుడు రాషనలైజ్ సూపర్ న్యాచురల్ ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ గాడ్ అభౌతికమైనటువంటి తన ప్రత్యక్షత అభౌతికమైనటువంటి తన ప్రమేయం నీ జీవితంలో ఈరోజు ఇప్పుడు అవకాశం ఉంది నీకు జస్ట్ ఆయన్ని ఆహ్వానించు ఆవాహయామీ అను వస్తాడు వస్తాడు ఆ రోజు ఒకరోజు నేను ప్రభువును తెలుసుకోకముందు ఒకణ్ణి నా స్నేహితుడే నాతో కలిసి తిరిగినడే మా అన్న మీద కత్తి విసిరేశాడు అని చెప్పి వాణ్ణి కొట్టి చంపేశా మర్డ్ర చంపేసి పొదల్లో పడేసి వెళ్ళిపోయా వాడు చావాలని నేను బతికా లేకపోతే నేను జైల్లో ఉండేవాడిని కడప సెంట్రల్ జైలో రాజమండ్రి సెంట్రల్ జైలో వాడు బతికాడు మా అక్క నాకు కాంప్రమైజ్ చేసింది వాడితో ఆ రోజు ఒక సన్నని మెల్లని స్వరం ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోను నువ్వు వెళ్ళిపోయి వేరే వేరే ఊరిలో వెళ్డు అన్నాడు నాకు ఎవరో తెలియదు నేను ఎందుకు నేను ఎందుకు వింటున్నానో తెలీదు బస్ స్టాండ్కి వెళ్ళాను బస్ స్టాండ్కి వెళ్ళి టికెట్ కొనుక్కుంటూ కొనుక్కుంటూ తిరుపతి అన్న టికెట్ కొనుక్కోకుండా హైదరాబాద్ను కొనుక్కున్నాను ఎందుకు కొనుక్కున్నాను నాకు దీనిలో హైదరాబాద్లో ఎవరు లేరు నాకు తెలిసిన వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయా పొద్దున్నే లేసి దిగితే బస్ ఆగింది డీలక్స్ బస్సు ఆ రోజుల్లో డీలక్స్ బస్సు ఉండేవి దిగా ఎక్కడికి వెళ్ళాలో తెలీదు ఒక ఒక ప్లే ఒక ప్రాంతానికి ఆయన నడిపించాడు భయంకరమైన గంజాయి భయంకరమైన దాన్ని ఏమంటారు మత్తు మత్తులో ఉండేవాడిని ఎప్పుడంతే అలాంటి వాడిని నన్ను పట్టుకుని ప్రభు మార్చాడు నా జీవితాన్ని మార్చేశాడు నన్ను చూస్తే మా ఇంట్లో వాళ్ళకు కంపరం నన్ను చూస్తే మా ఇంట్లో వాళ్ళకు దాన్ని ఏమంటారు ఒక రకమైనటువంటి జుగుప్స ఎట్ల పుట్లెవరో నా కడుపును నువ్వు అనుకునే మా అమ్మ కనీసం ఈరోజు సిగ్గుపడదు నన్ను చూసి ఎందుకో తెలుసా యువర్ కింగ్ లివ్స్ టుడే నీ రాజు ఈరోజు బతుకున్నాడు మాట్లాడాడు సన్నని సల్ సన్నని స్వరం నీకు వినిపిస్తుందా ఆ స్వరం నీకు వినిపిస్తుందా నాతో మాట్లాడాడు ఒకరోజు ఆర్ ద లైట్ ఆఫ్ ద వరల్డ్ అని చెప్పాడు నువ్వు ఈ ప్రపంచానికి ఈ లోకమునకు వెలుగు అన్నాడు నేను వెలుగేంటి నా దగ్గర ఎప్పుడు వెలుగుంటుంది అన్నాను నేను బట్ దట్ కింగ్ ట్రాన్స్ఫార్మ్డ్ మై లైఫ్ నా జీవితాన్ని మార్చేశాడు మార్చేసాడు కూర్చున్నావు నువ్వు అని ఈ రాజు తెలుసా నీకు ఈ రాజుతో పరిచయం ఉందా ఈ రాజు స్వరం విన్నావా ఈ రాజు నడిపిస్తూ ఉంటే నడిచావా నీకు ఆయనతో అనుబంధం ఉందా నీకు ఆయనతో పరిచయం ఉందా నీ కుటుంబంలో ఈ రాజు రాజా లేకపోతే మత మత ప్రాతిపదికన ఒక పక్క గుడిగట్టి అని గుర్చిపెట్టించేవా గుమ్మంలో థింక్ అబౌట్ ఇట్ యువర్ కింగ్ ఈజ్ రియల్ కింగ్ నీ రాజు సామాన్యమైన రాజు కాదు